ఎగువన కురుస్తున్న వర్షాలకు bhadrachalam వద్ద గోదావరికి వరద ఉధృతి కొనసాగుతుంది. bhadrachalam వద్ద గంట గంటకు పెరుగుతూ ఉగ్రరూపం దాల్చుతుంది గోదావరి. ప్రస్తుతం bhadrachalam వద్ద 51.40 అడుగుల వద్ద నీరు ప్రవహిస్తోంది. రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. మరో అడుగున్నర మేర పెరిగి 53 అడుగులకు చేరితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేయనున్నారు అధికారులు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట్రావు ఫోన్లో అందిస్తారు. వెంకట్రావు, చెప్పండి.
లక్ష్మి, bhadrachalam వద్ద గోదావరి ఉగ్రరూపం దాలుస్తుంది. గత 4 రోజుల నుంచి వరుసగా గోదావరి పెరుగుతూ వస్తుంది. ఎగువన కురుస్తున్న వర్షాలతో పాటు తెలంగాణలో కురుస్తున్న వర్షాలతోని ఈ గోదావరి పొంగి ప్రవహిస్తా ఉంది. ఇప్పుడు ప్రస్తుతం 51.40 అడుగులు మేర ప్రవహిస్తా ఉంది. ఇది 53 అడుగులకు చేరుకుంటే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉంది. రెండో ప్రమాద హెచ్చరిక ఇప్పుడు కొనసాగుతోంది. మూడో ప్రమాద హెచ్చరిక వరకు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు అంచనా వేస్తున్నారు. ఎగువ నుంచి వరద ఉధృతి ఉండటం వల్ల వర్షాలు కూడా పడుతుండటంతో ఈ మూడో ప్రమాద హెచ్చరిక దాటి కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు అంచనా వేస్తూ అందుకు తగిన విధంగా ప్రజలను అప్రమత్తం చేస్తా ఉన్నారు. హెచ్చరిక బోర్డులను కూడా ఏర్పాటు చేశారు. bhadrachalam దేవస్థానం వద్ద ఉన్నటువంటి కళ్యాణ కట్ట పూర్తిగా నీట మునిగింది. స్నానఘట్టాలు కూడా పూర్తిగా నీట మునిగినడంతో ఎవరిని కూడా కరకట్ట కిందకు దిగనివ్వటం లేదు. గోదావరిలోకి దిగనివ్వకుండా అక్కడ పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. భక్తులను ఎవరిని కూడా ఆ ప్రాంతానికి రానివ్వకుండా ఇది చేశారు. అదేవిధంగా దీంతో పాటు bhadrachalam ఏజెన్సీ ప్రాంతంలో కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితి ఉంది. అనేక గ్రామాలకు కూడా రహదారి సౌకర్యాలు కూడా నిలిచిపోయే పరిస్థితి ఉంది. ఇది మరింత పెరుగుతుంది. ముందస్తుగా 111 గ్రామాలు ముంపుకు గురవుతాయని చెప్పేసి అధికారులు ఆ గ్రామ ప్రజలను అప్రమత్తం చేశారు. వారిని ఏ క్షణమైనా తరలించేందుకు లాంచీలతో పాటు గజ ఈతగాళ్ళను కూడా అందుబాటులో ఉంచారు. వారిని అందరినీ ప్రత్యేకమైనటువంటి కేంద్రాలకు తరలించేందుకు అధికారులు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నట్టు చెప్తా ఉన్నారు. లక్ష్మి.
Right Venkatrao, thank you.